జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు డే వ్లాగ్ అంటే నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ ఎలా ఉంటుంది, హడావిడి హడావిడిగా అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి సో ఈ వ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. సో ఎలాగా డే వ్లా డైలీ వ్లాగ్స్ పెట్టండి, మీరు నాకు మీరు మీ వ్లాగ్స్ మాకు మోటివేషన్గా ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటున్నారు కదా. సో మీ అందరితో కూడా కొంచెం టచ్లో ఉందాము రెగ్యులర్గా అని చెప్పేసి ఇలా డే వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూసి ఒక్క లైక్ అందిస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఉదయం పూట నేను నిద్రలేచే టైం ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి బేగా లేచిపోవచ్చు, ఒక్కొక్కసారి లేట్గా లేవచ్చు, ఒక్కొక్కసారి లేట్గా మెలకువ రావచ్చు, అలారం మోగినా లేకపోవచ్చు. అలా ఉంటుంది నా మార్నింగ్ రొటీన్ అనేది, లేవడం అనేది. బట్ ఆదివారం నుంచి బుధవారం వరకు అటు ఇటు కొంచెం ఫోర్ థర్టీ ఫోర్కి అట్లా లెగుస్తాను. బట్ లక్షి, శుక్రు, శని ఈ త్రీ డేస్ మాత్రం నేను కొంచెం ఎర్లీగా అంటే త్రీ అట్లా అట్లా లెగుస్తాను. ఫ్రైడే మాత్రం, శుక్రవారం మాత్రం టూ థర్టీ ఖచ్చితంగా లెగుస్తాను. ఎందుకంటే ఆ త్రీ డేస్ నాకు పూజకి చాలా టైం పడుతుంది అనమాట. అంటే ప్రతిరోజు కూడా ఇంట్లో అభిషేకాలు చేసుకుంటూ ఉంటా, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, అట్లా అభిషేకాలు చేసుకుంటూ ఉంటాను. దానికి ఆల్టర్గా అంటే దానికి వ్యతిరేకంగా భిన్నంగా కూడా పెద్ద విగ్రహాలు ఉంటాయన్నమాట. ఆ పెద్ద విగ్రహాలకి ప్రతిరోజు కూడా అభిషేకం చేయడం అంటే కష్టం అనమాట. సో లక్షవారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు మాత్రము అభిషేకాలు అలంకరణలు జరుగుతాయి. ఆ మూడు రోజులు కూడా బ్రహ్మముహూర్తంలో అదే అలంకరణ మళ్ళీ వారం అంతా ఉంచేస్తానమాట. పువ్వులు మారుస్తాను, వస్త్ర అలంకరణ, ఆభరణ అలంకరణ మాత్రము అట్లా ఉంచేస్తానమాట. సో అంటే ఆఫీస్ చూసుకోవాలి, అటు ఇంట్లో వర్క్స్ చూసుకోవాలి, అటు పూజ అనమాట. సో మనది డెవోషనల్ కాబట్టి, మేము బ్రాహ్మణ్స్ కాబట్టి మాకు అవన్నీ కామన్ అనమాట. సో ఇటు నాకు పూజల కోసం అటు నేను నా జాబ్ని నేను తక్కువ చేయలేను, అటు జాబ్ కోసం అని చెప్పేసి నా నేను నా దే దేవతారాధనని కూడా తక్కువ చేయలేను అనమాట. సో అందువల్ల రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అండ్ ఇంటిని కూడా చూసుకోవాలన్నమాట. సో లక్షవారం నాకు అభిషేకం ఉంటుంది అనమాట. వెంకటేశ్వర స్వామికి, కామాక్షి అమ్మకి, లక్ష్మీ సరస్వతులు పెద్ద విగ్రహాలు ఉంటాయన్నమాట, వాటికి అభిషేకాలు ఉంటాయి. మిగతా రోజుల్లో చిన్న విగ్రహాలు అంటే శివలింగము, దానికి ఆల్టర్నేట్గా ఇంకా మిగతావన్నీ ఉంటాయన్నమాట. వాటన్నిటికి అభిషేకం రోజు అవుతూ ఉంటాయి. బట్ లక్షవారం మాత్రము అభిషేక పెద్ద పెద్ద విగ్రహాలకు అభిషేకాలు అవుతాయి. లక్షవారం అభిషేకం చేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తాను, అలంకరణ చేయను. శుక్రవారం అలంకరణ చేస్తాను. శుక్రవారం మాత్రం నేను రెండున్నరకు లెగుస్తాను. లేచి ఇంకా వాటికి మళ్ళీ ఇంకోసారి అభిషేకం చేసి శుక్రవారం కూడా నేను లక్షవారము ఓన్లీ పంచామృతాలతో అభిషేకం చేసుకుంటాను. శుక్రవారము కామాక్షి అమ్మకి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, వారాహి అమ్మ వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళకి ఏమొచ్చి మంగళకరమైన వస్తువులు అంటే పసుపు, కుంకుమ, గంధం, ఇలాంటివి అనమాట మంగళకరమైన వస్తువులు. వీటితో పంచామృతాలతో పాటు మంగళకరమైన వస్తువులతో కూడా శుక్రవారం అమ్మలకి అభిషేకం అవుతుంది. అయిన తర్వాత ఇంకా అలంకరణ చేసేస్తాను అనమాట. సో ఇంకా చేసేసి ఇంకా అదే అలంకరణ వారమంతా ఉంచేస్తాను. ఇంకా శనివారం అంటారా, శనివారం అలంకరణ ఏమి ఉండదు. అభిషేకం కూడా చిన్న విగ్రహాలకు చేసుకుంటాను, పెద్ద విగ్రహాలకు చేసుకోను. శనివారం మాత్రం బ్రహ్మముహూర్తంలో స్వామికి మె మెలుగొలుపుతాను. అంటే నాకు ఆ రోజు ఒకరోజు సెలవు కాబట్టి, ఆఫీసు హాలిడే కాబట్టి, సో సుప్రభాతం చదవడము బ్రహ్మముహూర్తంలో, అంటే మూడు గంటలకి సుప్రభాత సేవ. సో తిరుపతిలో ఎలా అయితే స్వామికి కైంకర్యాలు జరుగుతాయో అట్లానే ఆ రోజంతా కైంకర్యాలు స్వామికి జరుగుతాయి అనమాట. సో ఆ రో వారంలో ఆ రోజులు చేయలేకపోయినా ఆ ఒక్కరోజు మాత్రం నేను స్వామికి ప్రీతికరమైన రోజు కాబట్టి, నా అదృష్టం కొద్దీ నాకు ఆ రోజు సెలవు దొరుకుతుంది కాబట్టి నేను దాన్ని వినియోగించుకొని చక్కగా స్వామికి అన్ని కైంకర్యాలు చేస్తాను అనమాట. సో వీడియో స్టార్టింగ్ నుంచి చూసారు కదా. సో మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచాను. సో లేస్తూ లేస్తూ ఇంకా ఇల్లంతా ఊడ్చేసేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయినా. అండ్ తలకి క్లిప్ హెయిర్ క్లిప్ పెట్టానని చెప్పేసి మళ్ళీ ఎవరైనా అనుకుంటారు. అంటే నాకు లక్షవారం నాకు ఆఫీస్లోని మీటింగ్ ఉందన్నమాట, ప్రజెంటేషన్ మీటింగ్ ఉంది. సో కొంచెం గుడ్ లుకింగ్ కోసం అని చెప్పేసి హెయిర్కి స్నానం చేసిన తర్వాత హెడ్ బాత్ చేసాక వ్యాక్స్ పెట్టాను. సో అది నా మార్నింగ్ హెయిర్ స్టైల్ చేసినప్పటికీ నాకు అది కొంచెం సెట్ అవ్వనీకి అని చెప్పేసి వ్యాక్స్ పెట్టి అట్లా బ్యాన్ చేశాను, అంతే, అంతకు మించి ఇంకేం కాదు. సో తర్వాత ఇంకా దీపారాధన, దేవుడి గదిలో దీపారాధన, కిచెన్లో ఆగ్నేయమూల అన్నపూర్ణదేవి దగ్గర, బయట తులసికోట దగ్గర అన్ని దీపారాధన మొత్తం అంతా చేసుకున్నాను. అభిషేకం అంతా అయిపోయింది. సో తర్వాత ఇంకా వారం పూట కొంచెం నేను ఇంట్లో చేసేటువంటి రెమెడీస్ ఉంటాయి కదా, ఒకే ఒక రెమెడీ చేస్తాను. ఆగ్నేయమూల రాగి చెంబుతో వాటర్ మార్చుకొని బుధవారం మార్చేస్తాను నైట్కి. సో లక్ష్మీవారం మళ్ళీ మార్నింగ్ ఇలాగ శుభ్రంగా అన్నీ పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ పెట్టుకొని లక్ష్మీవారం పెట్టుకొని మళ్ళీ సోమవారం దాకా ఉంచేస్తాను అనమాట. ఇలా ఒక కలసంలో ఏర్పాటు చేసుకొని అందులో మంగళకరమైన ద్రవ్యాలన్నీ కూడా వేసి నేను అలా పెట్టుకుంటూ ఉంటాను. సో తర్వాత ప్రతిరోజు కూడా హాల్లోని తాబేలు ఉంటుంది గాజుది, ఇది నాకు ధనలక్ష్మి అక్క ఇచ్చారనమాట. ఇంట్లో తాబేలు ఉంటే చాలా మంచిది కదా అని చెప్పేసి. సో అక్క ఇచ్చిన ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు కూడా దానికి వాటర్ మార్చడము, రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేయడము, ఆ బౌల్ క్లీన్ చేయడము, రోజు వాటర్ మార్చడము, ఇంట్లో పూసిన పువ్వులతో అలా అలంకరించుకోవడము. చెప్పడం మర్చిపోయాను, చూసారు కదా పువ్వులు ఎన్ని పూసాయి ఇంట్లో మాకు. సో నాకు పువ్వులు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. సో మనం బయట ఎన్ని డబ్బులు పెట్టి కొన్ని పువ్వులతో అలంకరించినా మన ఇంట్లో మన మనం పెంచిన చెట్లకి పువ్వులు పూస్తే అట్లా అలంకరణ చేస్తే బాగుంటుంది కదా. సో ఇలాగా ఆ పువ్వులు కొంచెం మిగిలితే పూజ చేశాక ఇలా డెకరేషన్ చేసి ఆ బయట హా అదే హాల్లో ఇలాగ దీపం మీద రోజు అలంకరించుకుంటూ ఉంటాను. ప్రతిరోజు కడిగి శుభ్రం చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇలా గంధం కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ధూప్ స్టిక్ ఒకటి వెలిగిస్తాను. ఒక మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట అలా చేసుకుంటే నాకు. సో పూజ అంత అయ్యేసరికి నాకు ఆల్మోస్ట్ టైము ఫైవ్ థర్టీ అవుతుంది అవుతుంది. సో అక్కడ టైం రికార్డ్ అయింది అనుకున్నాను, చూసుకోలేదు. సో పూజ అయిన తర్వాత వెంటనే ఇంకా లంచ్ బాక్స్ ప్రిపరేషను. నేను తప్పనిసరిగా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చేసుకోవాలి, ఎందుకంటే నాకు బయట ఫుడ్ పడదు. నేను బయట ఫుడ్ అసలు తినను. మాకు క్యాంటీన్ ఉంది మన ఆఫీస్లో, బట్ నేను అసలు తినను ఆఫీస్లో క్యాంటీన్లో కూడా. నాకు బయట ఫుడ్ అసలు పడదనమాట. సో ఇక్కడ నేను ఇంట్లోనే ఖచ్చితంగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. టైం ఉంటే మొత్తం రైస్ కర్రీ అంతా చేస్తాను. టైం లేదంటే షార్ట్గా ఏ కర్డ్ రైస్ లేదంటే ఫ్రైడ్ రైస్ లెమన్ రైస్ అట్లా చేసేస్తాను అనమాట. సో లక్షవారం అయితే నాకు కొంచెం టైం ఉంది. సెవెన్ ఫార్టీ ఫైవ్కి నేను ఆఫీస్లో పంచింగ్ అవ్వాలి. సో ఫైవ్ థర్టీ కాబట్టి టైం అయ్యింది. ఇంకా లైట్గా అప్పుడే వెలుతురు వస్తుంది బయటికి. ఇంకా ఇక్కడ నేను మార్నింగ్ ప్రతిరోజు కూడా ఫస్ట్ కొంచెం హాట్ వాటర్ తాగుతా, గ్లాస్ హాట్ హాట్ వాటర్ తాగుతాను ఇప్పుడు కూడా. ఆ హాట్ వాటర్ ఎలాగంటే కొంచెము లెమను హనీ ఈ రెండు మిక్స్ చేసుకొని వాటర్ తాగుతాను. అండ్ రైస్ అయితే పక్కన పెట్టేసాను, ముందే అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే కర్రీ నేను చామదుంపల పులుసు చేస్తున్నాను. అంటే ప్రాసెస్ అయితే చామదుంపల పులుసు నేను ఇదివరకు కొంచెం లాంగ్ చేసేవాడిని. సో ఆనియన్ టమాటో ఆయిల్లో ఫ్రై చేసి అది మిక్సీ చల్లగా ఇక మిక్సీ కొట్టడము అట్లా చేస్తుండే. బట్ అంతా నేను షార్ట్ అండ్ షార్ట్గా చేసేస్తున్నాను అనమాట. ప్రతి ప్రతి వంట కూడా బాగుంటుంది. అండ్ మరీ చెఫ్ అని చెప్పను, బట్ తినొచ్చు, బాగుంటుంది చేసే వంటలు అయితే కనుక అదనమాట. ఇక్కడ ఏంటంటే నేను ఆనియన్స్ నాకు చాపర్ ఉందనమాట. సో ఆనియన్ చాపరు ఉంటే అందులో నేను చిన్న చిన్న ముక్కలు అవుతాయి అనమాట, అందులోనే కట్ చేసేసి ఇంకా డైరెక్ట్గా చేసేస్తాను అనమాట. సో ఇక్కడ మొత్తం వంట అయితే అయిపోతుంది. చాలా షార్ట్గా చేసేస్తాను. ఒక పక్క వంట చేసినా ఇంకో పక్క వేరే పని ఉంటే అది కూడా చేస్తూ ఉంటాను. అండ్ నేను ప్రతిరోజు కిచెన్లో పని చేస్తున్నప్పుడు ఏమైనా బౌల్స్ క్లీన్ చేసినా, పూజ సామాన్లు క్లీన్ చేసినా సరే నేను ప్రవచనాలు ఉంటాయన్నమాట. సో ప్రవచనాలు అలా బేసికలీ నేను ఏదైనా వర్క్ చేసినా లేదంటే ఇంకా ఇంకా ఏదో పనిలో ఉంటే కనుక ఎవరితోనైనా మాట్లాడడం కానీ లేదంటే వేరే ఇంకేదో మైండ్తో ఉండనమాట. సో దాని మీద కాన్సన్ట్రేషన్ పెడతాను, లేదంటే నా పని డిలే అయిపోద్ది అనమాట. సో మొత్తానికి వర్క్ అంతా మొత్తం ఫినిష్ చేస్తాను. వంట అంతా అయిపోయింది, లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. సో మొత్తం బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ ఏ పని పెట్టుకోకుండా. సో నా టైమే మొత్తం వర్క్ అంతా అయ్యేసరికి సెవెన్ అయ్యింది. So kitchen stove counter top మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తాను, డిటర్జెంట్ లిక్విడ్ కూడా వేసేసేసి. మళ్ళీ లక్ష్మీవారం సాయంత్రం అమావాస్య కాబట్టి లక్ష్మీదేవి పూజ కూడా చేసుకోవాలి కాబట్టి నేను స్టవ్ కూడా మళ్ళీ క్లీన్ చేస్తాను. ఎంతో ఒక నైవేద్యం చేద్దామని చెప్పేసి సాయంత్రానికి. సో స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను. సో ఇంకా లైట్గా సన్ రైజ్ అయితే అవుతుంది, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచి నాకు మళ్ళా పరుగు అనమాట, బేబేగా రెడీ అవ్వాలి, బేబేగా వెళ్ళిపోవాలని చెప్పేసి నేను ఆఫీస్కి సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా వెళ్ళిపోవాలన్నమాట. సో ఈజీగా అందేస్తాను, పర్లేదు. సో చూసారా ఎంత నీట్గా ఉంటుందో క్లీన్ చేస్తే, మనకి అద్దంలా మెరవాలన్నమాట, అలా ఉంటుంది క్లీన్ చేస్తే. సో మనం క్లీనింగ్లో ఫస్ట్ ఉంటాము, క్లీనింగ్ తర్వాత ఇంకేదైనా సరే ఫుడ్ కొంచెం లేట్ అయినా పర్వాలేదు, బట్ క్లీనింగ్ మాత్రం ప్రాపర్గా అయిపోవాలి. సో బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తాను. సో కొన్ని పూజా సామాన్లు ముందు రోజు ఇవన్నీ కూడా ఈవినింగ్ వచ్చి క్లీన్ చేసుకోవాలి, మరి కొన్ని యాడ్ అవుతాయి సాయంత్రానికి, అవన్నీ కలిపి క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా అలా పెట్టేశాను. సో సింక్ కూడా మొత్తం క్లీన్ చేస్తాను, డిటర్జెంట్ లిక్విడ్ వేసి కూడా క్లీన్ క్లీన్ చేశాను. మళ్ళీ పూజా సామాన్ క్లీన్ చేసుకోవాలని చెప్పేసి. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ పర్టికులర్గా తినాలని చెప్పేసి ఎప్పుడు అనుకోను, చాలా తక్కువ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో ఉంటేనే తప్పించి బయట ఆఫీస్కి వెళ్తే మాత్రం బ్రేక్ఫాస్ట్ పెద్దగా ఏమి ఉండదు. మార్నింగ్ టైం అంబలు తాగేస్తూ ఉంటాను. అంబలతో పాటు కొంచెం నానబెట్టిన శనగలు, బాదం ఉన్నాయి కదా, ఒక ఫైవ్ సిక్స్ బాదం నానబెడతాను, అవి తినేస్తాను. ఇంకా స్టమక్ ఫుల్ అయిపోతుంది. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు నాకు లంచ్ బ్రేక్ వరకు నాకు ఇంకా ఆకలి అయితే వేయదు. ఈవెన్ ఆఫీస్లో కూడా బ్రేక్ టైంలో బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా నేను నేను తాగను, అలాగా రీల్స్ చూసుకోవడం అట్లా టైం పాస్ చేస్తూ ఉంటాను అంతే. లేదంటే ఏమైనా ఇంటికి కాల్ చేయడం అట్లా చేస్తూ ఉంటాను.
సో ఇంకా రెడీ అయితే అయిపోతున్నా. నాకు సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఫస్ట్ ఫస్ట్ పంచింగ్. రెడీ అయితే బేగనే అయిపోతాను. సెవెన్ ఫార్టీ ఫైవ్కి నేను ఫస్ట్ పంచింగ్ అందలేకపోతే నాకు twelve hundred forty six rupees cut అయిపోతుంది. ఇంకా దాని తర్వాత సెకండ్ పంచింగ్ ఎయిట్ ఓ క్లాక్కి, అది last. First and second two punch two punches కల్లా వెళ్ళిపోవాలి. ఇంకా సెకండ్ పంచింగ్కి తర్వాత వెళ్ళినా సరే మనం ఫ్రీగా సర్వీస్ చేయాలి. సో డే శాలరీ మొత్తం కట్ అయిపోతుంది. సో మోస్ట్లీ నేను ఎప్పుడు అలాగా అయితే ఎప్పుడు అందలేదు. మ్యాక్స్ ఒక ఫైవ్ మినిట్స్ ముందనే వెళ్ళిపోతుండే తప్పించి ఎప్పుడు అట్లా పంచింగ్ లేట్ అవ్వడం అట్లా ఎప్పుడైతే అవ్వలేదనమాట. ఆన్ టైంకి వెళ్ళిపోతుంటా. సో ఇక్కడ హెయిర్ అయితే బాగా సెట్ అయిపోయింది అనుకున్నా. ఓకే మేనేజర్కి మంచి లుక్ కనబడవచ్చు, ప్రజెంటేషన్ మీటింగ్లో బాగుంటుందని అనుకున్నాను. అండ్ మీరు ఎవరైనా తప్పుగా అనుకుంటే సారీ. అంటే ఇట్లాంటివన్నీ కూడా నేను ఎప్పుడు పెట్టుకోను. ఇంకా ప్రొఫెషనల్గా జాబ్ పర్పస్గా ఇవన్నీ కామను, కొంచెం అన్నీ తట్టుకోవాలి అంతే, ఇంకేం కాదు. సో ఇంకా అట్లా రెడీ అవుతూ కూడా ఓ పక్క అంబలి తాగేస్తూ ఉంటాను. ఒక్కోసారి మొత్తం తాగేస్తాను, ఒక్కోసారి ఇంకా అలా వదిలేసి వెళ్ళిపోతాను. మళ్ళీ సాయంత్రం వచ్చి అదే తాగుతాను. ఇంకా సరిపోద్ది ఇంక సాయంత్రానికి. అలా ఉంటుంది ఒక్కోసారి నా నా మార్నింగ్ నా హడావిడి అనమాట. సో ఇంకా యాక్చువల్లీ ఇక్కడ టై కట్టేసుకుందాం అనుకున్నాను, లేదు ఇంకా ఎలాగో ఆఫీస్కి వెళ్ళినా డ్రెస్ చేంజ్ చేసుకునే టైం టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడే వేరేగా అప్పుడు కట్టుకుందామని చెప్పేసి ఇంకా కట్టుకోలేదు. సో ఇంకా ఇలా ఉంటుంది నా మార్నింగ్ హడావిడి, ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది అనమాట ఇలా ఈ రకంగా. సో చూసారు ఎంత ఫాస్ట్ రెడీ అయిపోయానో. సెవెన్ ఓ క్లాక్కి మీకు టైం చూపించిన వర్క్ అయ్యింది. సో టెన్ మినిట్స్లో మొత్తం కొంచెం స్నానం చేసుకోవడము, ఇంకా మొత్తం అంతా కూడా షవరు అంతా అయిపోయింది. టెన్ మినిట్ పావు గంటలు రెడీ అయితే అయిపోయాను. సో ఇదండి మార్నింగ్ నా త్రీ టు సెవెన్ మధ్య నా హడావిడి ఇలా ఉంటుంది. నా వర్కింగ్ లైఫ్, ఇంటి లైఫ్, నా డెవోషనల్ లైఫ్ ఇలా ఉంటుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వ్లాగ్లో మీ ముందు ఉంటా. అందరికీ నమస్తే.